Viswasame Vijayam. ఫిబ్రవరి 8 యొక్క జాషువా డానియేలు గారి సందేశము. లోతైన నిశ్చయత. సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్తపడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. 2 పేతురు 1:10. పేతురు తన కాలంలోని సంఘ ప్రజలకు వారి పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకోవాలని సలహా ఇస్తువాడు. భక్తిలో దృఢ నిశ్చయత ఉండుట గొప్ప భాగ్యము. తేలికైన అనిశ్చయ ఊగిసలాడే విశ్వాసము వలన ఏ ప్రయోజనమూ ఉండదు. పరిశుద్ధాత్మ మనకు గట్టి నిశ్చయతనిచ్చును. పవిత్ర హృదయము పవిత్రాత్మకు ఆసనముగా ఉండగలదు. అప్పుడు మన ఆత్మకు దేవుని ఆత్మకు మధ్య ఏకత్వముంటుంది. హృదయము పరిశుద్ధముగానుంటే నిశ్చయతతో మన విశ్వాసము దృఢముగా ఉంటుంది. ఈ నిశ్చయత అప్పుడప్పుడు పరీక్షింపబడాలి. కృప నుండి పడిపోయావేమోనని నీవు చూచుకోవాలి. పడిపోలేదంటే కృపగల యేసు సారూప్యం నీలో కనబడుతుంది. నీ హృదయము పరిశుద్ధముగానుంటే నీకు స్పష్టమైన ప్రత్యక్షత ఉంటుంది. మీ విశ్వాసమునందు సద్గుణమును అమర్చుకొనుడి. విశ్వాసము సద్గుణమును అమర్చుకుంటుంది. నీవు సద్గుణమునకు జ్ఞానమును అమర్చాలి. జ్ఞానము ఎల్లప్పుడూ శక్తివంతమైనది. దేవుని వాక్య జ్ఞానము ద్వారా సద్గుణము బలపరచబడాలి. ఆశా నిగ్రహము అనేది అవసరమైన లక్షణము. మన విశ్వాసము మనలను ఆశా నిగ్రహములోనికి నడిపించాలి. తినడము, త్రాగడము, నిద్రపోవడము, మాట్లాడటములో ఆశా నిగ్రహము అవసరము. బంధువులపై ప్రేమ, స్నేహితులపై ప్రేమ విషయంలో కూడా దేవుని చేత సూచింపబడిన ఆశా నిగ్రహము అవసరము. ఈ విషయాలను నీవు వెంబడించినట్లయితే దేవుని అపరిమిత కృప నీకు ఇవ్వబడుతుంది. సహనము కొరకు మనము దేవుణ్ణి అడుగవలెను. ఎవరైతే మౌనంగా నుండి తక్కువ మాట్లాడతారో వారు తక్కువ తప్పులు చేస్తారు. సహనమునందు భక్తిని అమర్చుకోవాలి. భక్తియందు సహోదర ప్రేమను అమర్చాలి. తరచుగా మనము దయ కలిగి ఉంటాముగాని అది ప్రేమ కాదు. ప్రేమ నీలోని దైవ స్వభావమును వెలికితీస్తుంది. ఇవన్నీయూ నీలో ఇమిడి ఉన్న ఎడల నీ సేవలో నీవు ఫలరహితంగా ఉండలేవు. మనలను మనము పరిశుద్ధముగా కాపాడుకుంటూ ఈ మంచి గుణశీలములను కలిగియుండుటకు సాధనము చేసుకుంటే మనము ఎన్నడూ పడిపోము. మారుమనసు పొందిన తర్వాత చేయవలసినది ఎంతో ఉన్నది. మనకున్న ఒకే ఒక్క లక్ష్యము దేవుని పరిపూర్ణ ప్రణాళికను చేరుకొనుటయే. పేతురు యేసుక్రీస్తు యొక్క నిజత్వాన్ని చూడగలిగిన భాగ్యమును కలిగి ఉన్నాడు. వేకువ నక్షత్రమును గూర్చి అతడు మాట్లాడుచున్నాడు. దేవుడు నీకట్టి నిశ్చయతనిచ్చి నీ ఏర్పాటును నీ పిలుపును ఇంకా స్పష్టపరుస్తాడు. ఈ విషయాలపైనే శ్రద్ధ ఉంచు.